జ్ఞానేంద్రియాలు ఎన్ని?
అన్ని ఐదు.
ఏంటివేంటి చెప్పండి నాన్న.
అన్ని ఇండియా.
ఉమ్,
కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక,
ఉమ్, ఉమ్.
చర్మం.
చర్మము ఇక్కడ చూపించాలి, ఇక్కడ చూపించాలి చర్మం అని.
కలిగిన
ఆ, చర్మం.
చర్మం.
వెరీ గుడ్, క్లాప్స్ ఇవ్వండి. ఇప్పుడు మీరు జ్ఞానేంద్రియాల పాట పాడాలి, సరేనా? ఉమ్, పాడు.
కళ్ళు.
ఎట్లా ఆ పాట? కళ్ళెందుకున్నవి?
కళ్ళు ఎందుకున్నాయి?
ఆ, అన్ని చూస్తున్నవి.
అన్ని చూస్తున్నాయి.
ఉమ్, కాళ్ళ దగ్గర పెట్టు.
చెవులు చెవులు ఎందుకున్నాయి?
ఆ, ఉమ్. శబ్దాలను వింటవి.
చెప్పులానే ఉంటున్నాయి.
గట్టి కొట్టాలి. శబ్దాలను వింటవి.
చెప్పులానే ఉంటున్నాయి.
ఉమ్, ముక్కెందుకున్నది?
ఎందుకున్నది?
సువాసన ఇష్టమన్నది.
ఇష్టమన్నది.
సువాసన ఇష్టమన్నది.
వర్షం వచ్చన్నది.
ఉమ్. నాలుకెందుకున్నది?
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 నాకెందుకు అన్నది?
రుచిని చేస్తున్నది.
చూసాను చూసాను
రుచి రుచిని చెప్తన్నది.
చూసిన చెప్పదన్నది.
చర్మం ఎందుకున్నది?
ఎందుకున్నది?
గిచ్చితే నొప్పి అన్నది.
చెప్పన్నది.
గిచ్చితే నొప్పి అన్నది.
చెప్పన్నది.
Very good. ఏం పాట ఇది?
గానన్ గాన గానను పాట.
జ్ఞానేంద్రియాల పాట. ఏం పాట? వెరీ. నువ్వు అట్లా కూర్చోవద్దు నాన్న, మంచిగా కూర్చోవాలి.
ఇటు కూర్చోద్దుగా.
ఆ, అట్లా కూర్చోవద్దు, మంచిగా కూర్చోవాలి. రమ్య కూడా సరిగ్గా కూర్చుంటలేదు. రమ్య సరిగ్గా కూర్చో. నీ డ్రెస్ మంచిగా అనుకో. అట్లా కూర్చోవద్దు తల్లి. ఉమ్.
నా కొత్త బట్టలు.
బాగున్నాయి, సూపర్. క్లాప్స్ ఇవ్వండి అందరూ అశ్విత్కు. Good boy.